ఈరోజు మూడవ రోజు మనం ఆదిపరాశక్తిని అన్నపూర్ణాదేవి రూపంతో మనసులో ధ్యానించుకుంటూ పూజ చేసుకుందాం. అన్నపూర్ణాదేవి మనకు అందరికీ సుఖ సంతోషాలను, సౌభాగ్యాన్ని ఇచ్చే తల్లి. ఆ అమ్మవారిని మనం అష్టోత్తర శతనామ పూజలతో శక్తి కొద్దీ పూజ చేసుకుందాం. ఈరోజు మనం సకల సృష్టికి మూలధారమైన శ్రీ జగన్మాత యొక్క రూపమును అన్నపూర్ణాదేవిగా భావించుకొని మనసారా ప్రార్థించుకుందాం, పూజ చేస్తాం. నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. దీపారాధన. భూదీపదేవి రూపస్త్వం కర్మసాక్ష్య విఘ్నకృత్ యావత్ పూజాం కరిష్యామి తావత్వం సుస్థిరో భవ. దీపమును వెలిగించి రెండు ముఖములుగా అనగా రెండు ఒత్తులను వేసి వెలిగించి దీపపు సెమ్మలకు కుంకుమ పెట్టి పూలు అక్షంతలు వేసి నమస్కరించుకోవాలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని చెప్పుకొని ఆ తర్వాత ఆచమనం చేయాలి. పంచపాత్రలో శుద్ధమైన నీటిని తీసుకొని ఉద్ధరణతో కుడి చేతిలో నీరు పోసుకుంటూ కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అని చెప్పుతూ 3 సార్లు నీటిని తాగాలి. గోవిందాయ నమః అని చెప్పి ఉద్ధరణితో నీరు చేతిలో పోసుకొని పళ్ళెంలో వదలాలి. ఆ తర్వాత ఈ నామములన్నీ చెప్పుకోవాలి. మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః అని కేశవనామాలు చెప్పుకున్న తర్వాత యస్సి నో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళ అనే మంత్రాన్ని కూడా చెప్పుకోవాలి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే అంఘ్రీగం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ధ్రువా నీతిమతిర్మమ.
అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. స్మృతే సకలకళ్యాణభాజనం యత్ర జాయతే పురుషం తమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం లక్ష్మీనారాయణాభ్యో నమః. ఉమామహేశ్వరోభ్యో నమః. వాణీహిరణ్యగర్భాభ్యో నమః. సతీపురందరాభ్యాం నమః. కాత్యాయని యాజ్ఞవల్కాయ నమః. అరుంధతి వశిష్ఠాభ్యో నమః. సీతారామాభ్యాం నమః. కులదేవతాభ్యాం నమః. రాష్ట్రదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యాం నమః. సర్వదేవతాభ్యాం నమః. సర్వబ్రాహ్మణేభ్యాం నమః. గురుభ్యాం నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు. ఇప్పుడు చేతిలో అక్షంతలు తీసుకొని భూశుద్ధి చేసుకోవాలి. ఉత్తిష్టంత భూత పిశాచ ఏతే భూమి భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. కుడి చేతిలో అక్షంతలు తీసుకొని తాము కూర్చున్న వెనక వైపుకి చల్లాలి. ఇప్పుడు ప్రాణాయామం. స్త్రీలు ముక్కు మీద వేలు పెట్టుకొని ఈ మంత్రాన్ని చెప్పాలి. ఓం భూహు ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరస అమృత బ్రహ్మ భూర్భువస్వరోం. ఇప్పుడు సంకల్పం. చేతిలో పూలు అక్షంతలు తీసుకొని సంకల్పం చెప్పుకున్న తర్వాత అమ్మవారి దగ్గర ఉంచాలి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానేన ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాదిషష్టి సంవత్సరాణం మధ్యే క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే ఆశ్వయుజమాసే శుక్లపక్షే తృతీయాం శరదృతౌ స్థిరవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభ మమ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం యావజ్జీవ సౌమంగళ్య ప్రాప్త్యర్థం శ్రీ అన్నపూర్ణాదేవి ఉద్దేశ్య శ్రీ అన్నపూర్ణాదేవి ప్రీత్యర్థం యావచ్చక్తి ధ్యానమావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. అధౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం గణాధిపతి ప్రార్థనం కలశారాధనం కరిష్యే. కలశారాధనం ఒక చెంబులో నీరు తీసుకుని ఆ చెంబుకు నాలుగు వైపులా గంధం కుంకుమ ఒట్లు పెట్టాలి. కొంచెం పసుపు కుంకుమ వేసి ఒక పువ్వు లేక తమలపాకు వేసి కుడి చేతితో చెంబును మూసిపెట్టి ఈ మంత్రం చెప్పాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీపా వసుంధరః ఋగ్వేద యజుర్వేద సామవేదో అధర్వణః అంగైశ్చ సహిత కలశాంబు సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యో చ గౌతమి భాగీరథీతి విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత. ఆ చెంబును పక్కన పెట్టి పంచపాత్రలో కొంచెం నీరు పోసుకొని పువ్వును ఆ నీళ్ళల్లో ముంచి కలశోదకేన పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష దేవానాం సంప్రోక్ష ఆత్మానాం సంప్రోక్ష అని చెప్పి పూజా ద్రవ్యములపైన దేవుని పైన తమ పైన చల్లుకోవాలి. అటు పిమ్మట గంట పూజ. గంటకు చందనం కుంకుమ బొట్లు పెట్టి ఆగమార్థంతు దేవానాం గమనార్హంతు రక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానం లాంఛనం అని చెప్పి గంట వాయించాలి. అపసర్వంతు ఏ భూత భూమి సంస్థిత యో భూత విఘ్నకర్తార తే నశ్యతాం.
Jamendo.com.
శివాజయ. అపకామంతు భూతాద్య పిశాచ సర్వతో దిశం సర్వేషాం అవిరోధేన పూజకర్మ సమారభే అని చెప్పుతూ అక్షంతులు తీసుకొని పైకి చల్లాలి. ఘంటారావంతో దేవతలను ఆహ్వానిస్తాం. అక్షంతులు పైకి చల్లడం ఎందుకంటే ఏ చెడు శక్తులు మనకు అడ్డం రాకుండా ఉండాలని చేస్తాం. ఇప్పుడు గణపతి ప్రార్థన. అసునీత పునరస్మాసు చక్షుం పునః ప్రాణ మిహినో దేహి భోగం జోక్పశ్చేమ సూర్యముచ్చరంతం మనుమతే మృడయాన స్వస్తి. అమృతవై ప్రాణ అమృతమాపహ ప్రాణానేన యథాస్థానముపహ్వయేత్. గణానాం త్వం గణపతిం హవామహిం కవిం కవీనాం ముపవస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మాణం బ్రహ్మణస్పుత ఆపశృణ్ణోతిభిస్సీదసాదనం. సుముఖస్య ఏకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండశూర్పకర్ణ హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తన్య న జాయతే. అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజితో యస్సురైరపి సర్వవిఘ్నైచ్ఛిదై తస్మై శ్రీ గణాధిపతయే నమః అని పూలు అక్షంతలు గణాధిపతి విగ్రహం ఉంటే అక్కడ పూలు అక్షంతలు సమర్పించుకోవాలి. ఇప్పుడు పంచపాత్రలోని నీళ్లను ఉద్ధరణతో తీసుకొని అన్నపూర్ణాదేవ్యై నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. అన్నపూర్ణాదేవ్యై నమః పాదయోః పాద్యం సమర్పయామి. అన్నపూర్ణాదేవ్యై నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. అన్నపూర్ణాదేవ్యై నమః పంచామృత స్నానార్థం అక్షతాన్ సమర్పయామి. అన్నపూర్ణాదేవ్యై నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. అన్నపూర్ణాదేవ్యై నమః వస్త్రయుగ్మం యజ్ఞోపవీతం సమర్పయామి. రౌండ్గా చేసిన వస్త్రయుగ్మం యజ్ఞోపవీతం ఉంటే అది వేయండి, లేకుంటే అక్షంతలు వేసి దండం పెట్టుకోవచ్చు. గంధాన్ ధారయామి. అన్నపూర్ణాదేవి నమః గంధాన్ ధారయామి అని చెప్పుతూ గంధాన్ని చల్లాలి. గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాన్ని సమర్పయామి. అక్షంతలు వేయాలి. హరిద్ర కుంకుమం సమర్పయామి. కుంకుమ వేయాలి. పుష్పమాలికాం సమర్పయామి. పుష్పాలు సమర్పించుకోవాలి. ఇప్పుడు అష్టోత్తర శతనామం. ఓం అన్నపూర్ణాయై నమః, శివాయై నమః, దేవ్యై నమః, భీమాయై నమః, పుష్ట్యై నమః, సరస్వత్యై నమః, సర్వజ్ఞాయై నమః, పార్వత్యై నమః, దుర్గాయై నమః, సర్వాణ్యై నమః, శివవల్లభాయై నమః, వేదవేద్యాయై నమః, మహావిద్యాయై నమః, విద్యాదాత్రై నమః, విశారదాయై నమః, కుమార్యై నమః, త్రిపురాయై నమః, బాలాయై నమః, లక్ష్మ్యై నమః, శ్రియై నమః, భయహారిణ్యై నమః, భవాన్యై నమః, విష్ణుజనన్యై నమః, బ్రహ్మాదిజనన్యై నమః, గణేశజనన్యై నమః, శక్త్యై నమః, కుమారజనన్యై నమః, శుభాయై నమః, భోగప్రదాయై నమః, భగవత్యై నమః, భక్తాభీష్టప్రదాయిన్యై నమః, భవరోగహరాయై నమః, భావ్యాయై నమః, శుభ్రాయై నమః, పరమమంగళాయై నమః, భవాన్యై నమః, చంచలాయై నమః, గౌర్యై నమః. చారుచంద్రకళాధరాయై నమః. విశాలాక్షై నమః. విశ్వమాత్రే నమః. విశ్వవంద్యాయై నమః. విలాసిన్యై నమః. ఆర్యాయై నమః. కళ్యాణనిలయాయై నమః. రుద్రాణ్యై నమః. కమలాసనాయై నమః. శుభప్రదాయై నమః. శుభాయై నమః. అనంతాయై నమః. వృత్తపీనపయోధరాయై నమః. అంబాయై నమః. సంహారమదన్యై నమః. మృడాన్యై నమః. సర్వమంగళాయై నమః. విష్ణు సంసేవితాయై నమః. సిద్ధాయై నమః. బ్రహ్మణ్యై నమః. సురసేవితాయై నమః. పరమానందదాయై నమః. శాంత్యై నమః. పరమానందరూపిణ్యై నమః. పరమానందజనన్యై నమః. పరానందప్రదాయిన్యై నమః. పరోపకారనిరతాయై నమః. పరమాయై నమః. భక్తవత్సలాయై నమః. పూర్ణచంద్రాభవదనాయై నమః. పూర్ణచంద్రనిభాంసుకాయై నమః. శుభలక్షణ సంపన్నాయై నమః. శుభానంద గుణార్ణవాయై నమః. శుభ సౌభాగ్య నిలయాయై నమః. శుభదాయై నమః. రతిప్రియాయై నమః. చండికాయై నమః. చండమదన్యై నమః. చండదర్ప నివారిణ్యై నమః. మార్తాండనయనాయై నమః. సాధ్వై నమః. చంద్రాగ్నినయనాయై నమః. సత్యై నమః. పుండరీకహరాయై నమః. పూర్ణాయై నమః. పుణ్యదాయై నమః. పుణ్యరూపిణ్యై నమః. మాయాతీతాయై నమః. శ్రేష్ఠమాయాయై నమః. శ్రేష్ఠధర్మాత్మవందితాయై నమః. అస్పృష్టై నమః. సంగరహితాయై నమః. సృష్టిహేతు కవర్ధిన్యై నమః. వృషారూఢాయై నమః. శూలహస్తాయై నమః. స్థితి సంహారకారిణ్యై నమః. మందస్మితాయై నమః. స్కందమాత్రే నమః. శుద్ధచిత్తాయై నమః. మునిస్తుతాయై నమః. మహాభగవత్యై నమః. దక్షాయై నమః. దక్షాధ్వర వినాశిన్యై నమః. సర్వార్థదాత్రే నమః. సావిత్రై నమః. సదాశివ కుటుంబిన్యై నమః. నిత్యసుందర సర్వాంగై నమః. సచ్చిదానంద లక్షణాయై నమః. సర్వదేవతా సంపూజ్యాయై నమః. శంకర ప్రియవల్లభాయై నమః. సర్వాధారాయై నమః. మహాసాధ్వై నమః. ఓం శ్రీ అన్నపూర్ణాయై నమః. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. ఇప్పుడు అగరబత్తులు వెలిగించి ధూపం చూపిస్తూ అన్నపూర్ణ దేవ్యై నమః ధూపం. ఇప్పుడు అగరబత్తులు వెలిగించి అగరబత్తులు వెలిగించి ధూపం చూపిస్తూ అన్నపూర్ణాదేవి అయి నమః ధూపమాగ్రాపయామి. దీపం చూపిస్తూ అన్నపూర్ణాదేవి అయి నమః దీపం దర్శయామి అని చెప్పాలి. అటు పిమ్మట నైవేద్యం ఏదుందో అది దగ్గర పెట్టుకొని అన్నపూర్ణాదేవి నమః నైవేద్యం సమర్పయామి అని చెప్తూ చేతిలో ఉద్ధరణతో నీళ్లు తీసుకొని ఆ నైవేద్యం పైన నీళ్లు చల్లుతూ ఈ మంత్రం చెప్పాలి. ఓం భూర్భువస్వః ఓం తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసో బ్రహ్మ భూర్భువస్వరం అమృతమస్తు అమృతపుస్తరణమసి అని చెప్తూ నీళ్లు చల్లి రెండు చేతులతో ఆ నైవేద్యాన్ని అమ్మవారికి చూపిస్తూ ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ అని చెప్పి అమ్మవారికి నైవేద్యం చూపించాలి. అటు పిమ్మట తాంబూలం పక్కన ఉంటే తాంబూలం ఉంటే దాని మీద ఒక చుక్క నీళ్లు చల్లి అన్నపూర్ణాదేవి నమః తాంబూలం సమర్పయామి అని చెప్పండి. తాంబూలం రెడీగా లేకుంటే తాంబూలనార్థం అక్షతాన్ని సమర్పయామి అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కర్పూర నీరాజనం. కర్పూరం వెలిగించి అన్నపూర్ణాదేవి నమః కర్పూర నీరాజనం దర్శయామి అని కర్పూరం చూపించి నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని ఉద్ధరణతో నీళ్లు తీసుకొని పక్కన పళ్ళెంలో పోసి రక్షాంధారయామి అని అమ్మవారికి హారతి రక్ష చూపించాలి. అటు పిమ్మట అందరికీ హారతి ఇవ్వాలి, తాము తీసుకోవాలి. చేతిలో పూలు అక్షంతలు తీసుకొని అన్నపూర్ణాదేవి నమః సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి, ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అని పూలు అక్షంతలు అమ్మవారికి సమర్పించుకోవాలి. అటు పిమ్మట ప్రదక్షిణ నమస్కారం అక్షంతలు పూలు తీసుకొని యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని పదే పదే వినశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మాం పాప సంభవాం త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ కారుణ్యభావేన రక్ష రక్ష మహాదేవి అని చెప్పి ప్రదక్షిణ 3 సార్లు ప్రదక్షిణ నమస్కారం చేసి పూలు అక్షంతలు వేసుకొని నమస్కరించుకోవాలి. అటు పిమ్మట అన్నపూర్ణ అక్షంతలు పూలు తీసుకొని అన్నపూర్ణాదేవి నమః ఛత్రం ఆచ్ఛాదయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికాన్ ఆరోహయామి. అన్నపూర్ణాదేవి నమః శక్తోపచార రాజోపచార సర్వోపచార పూజ సమర్పయామి అని పూలు అక్షంతలు అమ్మవారికి సమర్పించుకోవాలి. అటు పిమ్మట అక్షంతలు తీసుకొని ఉద్ధరణితో పంచపాత్రల నీళ్లను ఉద్ధరణితో తీసుకొని ఈ మంత్రం చెప్పుతూ పళ్ళెంలో వదలాలి. ఎస్ఎస్ పృచ్ఛాత నామోక్త తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం సద్యో వందే తమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే అని ఆ అక్షంతలు నీళ్లు పళ్ళెంలో వదలాలి.
Jamendo.com.
ఇంతవరకు మనం అన్నపూర్ణాదేవి యొక్క పూజ చేసుకున్నాము. నాలుగో రోజు లలితా త్రిపుర సుందరి రూపంతో అమ్మవారిని పూజ చేసుకుందాం. అంతవరకు సెలవు.